ఎన్నికల్లో డబ్బు, మద్యం ప్రలోభాల నియంత్రణకు పటిష్ట చర్యలు తీసుకోవాలని ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ అన్నారు. సోమవారం రిటర్నింగ్ అధికారి సత్తుపల్లి మండలం బి గంగారం గ్రామంలో మేడిశెట్టివారిపాలెం క్రాస్ రోడ్ వద్ద ఏర్పాటు చేసిన అంతర్రాష్ట్ర చెక్పోస్ట్ తనిఖీ చేశారు. వాహన తనిఖీ రిజిస్టార్ పరిశీలించారు. ఏ రకాల వాహనాలు తనిఖీ చేస్తున్నది, ఇంతవరకు చెక్పోస్ట్ తనిఖీల్లో పట్టుకున్న నగదు, మద్యం, ఇతర వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ వాహనాలు, రాజకీయ పార్టీల వాహనాలు తదితర అన్ని రకాల వాహనాల తనిఖీలు చేయాలన్నారు. నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, సీజర్లపై దృష్టి పెట్టాలన్నారు.